మూడు చెప్పారు చెప్పు.
వినాయకునికి, లక్ష్మీదేవికి, అదే వరలక్ష్మీదేవికి, సీతా సమేత రాముల వారికి,
లలితాదేవి, వరలక్ష్మీదేవికి.
లలితాదేవికి, వరలక్ష్మీదేవికి.
చతుర్ముఖాన సంప్రీత జీవకమల సంపృత ఉజ్జద్భాను సహస్రాభ చతుర్భాను సమన్విత రాగస్వరూప.
Hello guys, welcome to our channel BhavyaHarsha Vlogs. Welcome to one more vlog. ఈరోజు అయితే శ్రావణ శుక్రవారం. నిన్నైతే మనం ఒక వీడియో చేసాము, లైక్ అమ్మవారి డెకరేషన్. ఆ వీడియో ఆల్రెడీ వచ్చి ఉంటుంది, చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూడండి. అండ్ ఈరోజు అయితే మనం మార్నింగ్ లేచేసి మెజారిటీ థింగ్స్ అయితే అన్నీ అయిపోయినాయి, ఇంకా పెద్ద పనులేమీ లేవు. పెద్ద పనులేమీ లేవంటే ఉన్నాయి, అంటే లైక్ అమ్మవారిని తయారు చేసుకోవాలి పసుపుతో. నెక్స్ట్ ఇంకా ఆల్రెడీ నేను రూపు కొంటానమాట ఎవ్రీ ఇయర్. అంటే పెళ్ళైన వెంటనే మనం కొంటాం కదా ఎవ్రీ 5 ఇయర్స్కి. సో ఆ రూపు కూడా నేను తీసుకొచ్చుకున్నాను. సో దానికి కూడా నేను పసుపు ఇంకా చందనం అది పెట్టి చేయాలి. అండ్ ఇక్కడైతే నేను ఇవి కూడా ప్రిపేర్ చేసుకున్నాను, నాకు, అమ్మకి, ఇంకా కలసానికి కూడా. సో 3 అనమాట, 3 చేసుకున్నాను. అండ్ కాళ్ళకి పసుపు కూడా రాయించుకుంటాను ఇప్పుడు. ఇంకా రాయించుకొని ఇంకా స్టార్ట్ చేసేయడమే. ఈ ఫస్ట్ ఈ చిన్న చిన్నవన్నీ అన్నిటికీ ఫస్ట్ కొంచెం దీపారాధన కూడా చేయాలి యాక్చువల్గా. అంటే మా ఫాదర్ చేశారు, చేసేసి వెళ్ళిపోయారు ఆఫీస్కి. నేను ఇంకా దీపారాధన చేసుకొని ఇంకా స్టార్ట్ చేస్తే అయిపోయినట్టే. సో చలో.
ఏ పూజ అయినా స్టార్ట్ చేసిన ముందు ఫస్ట్ అయితే వినాయకుడి పసుపు ముద్ద చేసుకుంటాను అనమాట. సో అది కామన్. ఇంకెలాగో ఇవాళ అమ్మవారిది కాబట్టి అమ్మవారి పసుపు ముద్ద కూడా చేసుకున్నాను. సో ఆ రెండింటి మధ్యలో రూపు పెట్టాను అనమాట. రూపు అంటే లైక్ ఎవ్రీ ఇయర్ కొనుక్కుంటాం కదా, సో అదనమాట. సో అది వచ్చేసి లైక్ ఈ రోజంతా పెట్టుకొని నెక్స్ట్ డేనో లేకపోతే ఇవాళ నైట్కో మనము సూత్రాల్లో గుచ్చుకోవచ్చు. సో అది పెట్టుకున్న తర్వాత ఇంకా అమ్మ నాకు కాళ్ళకి పసుపు రాస్తుంది. ఇంకా పసుపు రాస్తే ఇంకా మనం స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను యాక్చువల్లీ ఎర్లీ మార్నింగే లేచాను, బట్ కొంచెం లేట్ అయిందనుకోండి ఆబ్వియస్లీ. ఇంకా దాని తర్వాత అయితే అమ్మ నాకు తోరం కడుతుంది, నేను అమ్మకి కట్టాను. ఇంకా తోరం కట్టిన తర్వాత ఇంకా మనం యాక్చువల్ పూజ అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. ఇవన్నీ దానికి ముందు చిన్న చిన్న మనకి పనులు ఉంటాయి కదా. అండ్ ప్యారలల్గా నేను దీపారాధన కూడా ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. దీపారాధన నేను స్పెషల్గా అయితే నెయ్యితో చేసుకుంటాను. నెయ్యి వేసి దీపారాధన వెలిగించుకుంటాను అనమాట. అంటే ఎలాగైనా చేసుకోవచ్చు, డిపెండ్స్. బట్ ఫెస్టివల్ టైమ్స్లో అయితే అమ్మ అలా ప్రిఫర్ చేయమని చెప్తుంది అనమాట. <clears throat> అంటే నార్మల్ నువ్వుల నూనెతో అయినా చేసుకోవచ్చు, బట్ నేను గీతో అలా చేస్తున్నాను. అండ్ దాని తర్వాత వచ్చేసి సో మిగతా వీటన్నిటికీ కలసానికి వీటన్నిటికీ నేను గంధము ఇంకా కుంకుమ పెడుతున్నాను అనమాట. దానివల్ల చాలా అందం వస్తుంది. మీరు ఎప్పుడైనా చూడండి, ఫస్ట్ గంధము అండ్ దాని మీద కుంకుమ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. సో నేను ఇంకా కొబ్బరికాయకి, కలసానికి, అన్నిటికీ అన్ని పూజా సామాగ్రి మనం ఏదైతే వాడతామో అన్నిటికనమాట. సో వాటన్నిటికీ పెట్టేసి ఇంకా కూర్చున్నాను. సో ఇందాక మనము అలంకరించుకున్నాం కదా, అంటే బొట్లు అవి పెట్టాం కదా, నేను తోరం కూడా దానికి కట్టేశాను అనమాట. యాక్చువల్లీ నేను 3 తోరాలు కట్టానని చెప్పాను కదా, ఒకటి నాకు, ఒకటి అమ్మకి, ఇంకొకటి కలసానికి అనమాట. సో అందులో వాటర్ నింపుకొని పసుపు, కుంకుమ, చందనం కొంచెము అండ్ అక్షింతలు, ఒక రూపాయి బిళ్ళ కూడా వేస్తారు. నేను అది వేయలేదనమాట, మర్చిపోయాను యాక్చువల్గా. అది కొంతమంది వేస్తారు, సో నో ప్రాబ్లం. అండ్ ఒక పువ్వు అండ్ తమలపాకు. సో ఇవన్నీ వేసి ఇంకా మనము ఇంకా స్టార్ట్ చేసుకోవచ్చు పూజ. పూజ అంటే ఫస్ట్ మనము వినాయకుడితో స్టార్ట్ చేస్తాం కదా ఏదైనా సరే, ఎందుకంటే ఆయన ఆదిదేవుడు కాబట్టి. సో ఫస్ట్ అయితే మనము ఆయన ప్రతిమ పెట్టుకున్నాం కాబట్టి ఫస్ట్ ఆయనకు మనం పూజ చేసుకోవాలన్నమాట. అంటే లైక్ శుక్లాంబరధరం కావచ్చు, ఏదైనా సరే పూజ చేసుకొని దాని తర్వాత ఆయనకి నైవేద్యం ఏదో ఒకటి ఇచ్చేసి మనము ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. అమ్మవారు అంటే ఇంకా స్తోత్రం కావచ్చు, ఇంకా మనకు అవన్నీ ప్రాసెస్ ఉంటాయి ఎట్లాగూ. ఇప్పుడు మనం యూట్యూబ్లో కావచ్చు, నార్మల్ బుక్స్లో, వీటిలో అన్నిట్లో మనకి వ్రతకల్పం మొత్తం కంప్లీట్గా ఉంటుంది. అంటే ఏమేమి చేయాలి, ప్రాసెస్ ఏంటి, ఏమేమి చదవాలి అనేసి. సో నేను అదే చూస్తున్నాను, అటు అమ్మ ప్యారలల్గా చదువుతున్నారు, నేను ఇటు ప్యారలల్గా చేసుకుంటున్నాను అనమాట. నాకు ఎంతవరకు ఐడియా ఉంటే అంతవరకు.
మూడు చెప్పేది చెప్పు.
వినాయకునికి, లక్ష్మీదేవికి, అదే వరలక్ష్మీదేవికి, సీతా సమేత రాముల వారికి,
లలితాదేవి,
లలితాదేవికి, వరలక్ష్మీదేవికి, లక్ష్మీ నరసింహస్వామికి, భద్రాచల సీత సమేత రాములకి, అష్టలక్ష్ములందరికీ,
లక్ష్మీ పానకం,
పానకము, వడపప్పు, పంచామృతము, వడలు, పులిహోర, పరవాన్నము,
కేసరి,
కేసరి, శనగలు నైవేద్యం సమర్పయామి.
నైవేద్యం
సో ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్ వ్రతం అనమాట. అది అమ్మ చదువుతున్నారు పక్క నుండి, అండ్ నేను జస్ట్ వింటున్నాను. పూజ అయితే అయిపోయింది. ఇంకా అమ్మవారికి చీర పెడుతున్నాను అనమాట. అమ్మవారికి పెట్టే చీర మనం ఎప్పుడు వేసుకుని ఉండకూడదు, కొత్తది కదా. సో అందుకనేసి ఇది ఆల్రెడీ నేను బెంగళూరులో కొన్నాను అనమాట. ఒక 4 శారీస్ కొన్నాను. ఒకటి అమ్మవారికి అనుకున్నట్టు కొన్నాను అనమాట. సో ఇంకా అదే పెడుతున్నాను. అండ్ అంటే బ్లౌజ్ పీస్ నేను దాని నుంచి తీసుకోలేదు కాబట్టి సపరేట్గా దాంట్లో ఒక 2 బ్లౌజెస్ పెట్టి మనం నార్మల్ తాంబూలం ఇస్తాం కదా, అలాగే ఇంకా సెట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఏమేమి మనకి కావాలి అంటే అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, వక్కలు అవన్నీ ఇంకా తీసి ఇంకా అమ్మవారికి ఇస్తున్నాను అనమాట.
అమ్మకి మొక్కుందనమాట. ఎవ్రీ ఇయర్ శుక్రవారం నేను అదే నా చేత వడిబియ్యం ఇప్పించాలి అని చెప్పేసి. మా ఇంటి దగ్గర ఒక అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అది చాలా పవర్ఫుల్ టెంపుల్. అండ్ అక్కడ పంతులు గారు ఏది చెప్తే ఇంకా అది అయిపోతుంది అని మాకు నమ్మకం అనమాట. అందుకని ఇంకా వడిబియ్యం కావాల్సినవన్నీ సామాన్లన్నీ ఇట్లా తయారు చేసి దగ్గర పెట్టుకొని ఇంకా వెళ్తున్నాము. సో నాకు ఆ రోజు లాగిన్ టైం ఉంది కాబట్టి, అంటే నేను ఆల్రెడీ వర్క్ చేస్తున్నాను, అందుకనేసి ఫస్ట్ అమ్మ వెళ్ళింది. అండ్ దాని తర్వాత అయితే నేను వచ్చానమాట టెంపుల్కి. మేమైతే టెంపుల్కి వచ్చేసాము. అరౌండ్ 11కి అట్లా వెళ్ళామన్నమాట. 10:30 కల్లా ఇంట్లో పూజ అయిపోయింది. అండ్ అక్కడ పంతులు గారికి మేము ఇచ్చామన్నమాట. లైక్ వడి బియ్యం పోస్తే ఆయన నాకు మాల వేశారు. సో ఇంకా మాల ఎలా యూటిలైజ్ చేయాలో అర్థం కాలేదు మాకు, ఎందుకంటే అమ్మవారికి పెట్టకూడదు కదా, నాకు పెట్టింది. అండ్ ఇంకా దాని తర్వాత ఒక 1 అవర్ ఇంటికి వచ్చి తినేసి రెస్ట్ తీసుకున్నాకైతే ఇంకా మేమిద్దరం అయితే వాయినాలు ఇంకా రెడీ చేస్తున్నాము. అరౌండ్ 20 ఒక 20 ఉన్నాయన్నమాట. అన్ని కవర్స్ అన్నీ కావాల్సినవన్నీ ముందే తెచ్చుకున్నాము. సో మనకి ఈజీ అయిపోతుందని చెప్పేసి ఇంకా మధ్యాహ్నమే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. సో మనకి ఫస్ట్ కావాల్సినవి ఏంటి అంటే ఫ్రూట్స్, అరటిపళ్ళు. మేమైతే అరటిపళ్ళు తీసుకున్నాము. అరటిపళ్ళు, శనగలు, పసుపు, కుంకుమ, వక్క. అండ్ కొంతమంది అయితే ఇట్లా అంటే ఏ ఫ్రూట్స్ అయినా వాడచ్చు. సో నేను మీకు అదే చూపిస్తున్నాను. ఒక ప్లాస్టిక్ కవర్లో అన్నీ మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. అంటే నార్మల్గా ఎలా అయినా పెట్టుకోవచ్చు కవర్లో అయినా. మేము ఈసారి ఇలా అనుకున్నాము. లాస్ట్ టైం అయితే కవర్లలో పిచ్చి పిచ్చిగా పెట్టుకోవడం ఎందుకనేసి. సో ఫస్ట్ అయితే ఇట్లా సెట్ చేసి పెట్టుకున్నాము. ఆకు, వక్క, పసుపు, కుంకుమ అండ్ చిల్లర డబ్బులు కూడా చాలా ఇంపార్టెంట్. గాజులు అండ్ పువ్వులు కూడా పెట్టచ్చు. మేము పువ్వులు పెట్టలేదు. సో అవన్నీ సెట్ చేసి పెట్టుకున్నాము. ఫైనల్లీ అయితే నేను ఇలా రెడీ అయిపోయాను. అండ్ టైం వచ్చేసి 5:30 అలా అయిందనమాట. ఈవినింగ్ ఇంకా అవుతుంది, ఇంకా అందరు వస్తున్నారని చెప్పేసి. ఈ శారీ వచ్చేసి నాకు హర్ష కొనిచ్చారనమాట, అంటే పండక్కి వేసుకోవడానికి అని చెప్పేసి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. అండ్ ఈ కలర్ కాంబినేషన్లో అసలు నాకు ఎప్పుడూ లేదు, అందుకనేసే నేను తీసుకున్నాను అనమాట. కొంచెం లైట్ కలర్ అయితే బాగుంటుంది లుక్ వైజ్గా కూడా, అసలు నాకు ఇప్పటివరకు లేదు అని చెప్పేసి. సో ఇంకా నాకు చాలా టైం ఉంది, అమ్మ అయితే ఇంకా వాయనానికి వెళ్ళిందనమాట. అందుకని నాకు కొంచెం టైం ఉందని చెప్పేసి నేను ఇంకా లలిత సహస్రం చదువుకుంటున్నాను. ఎందుకంటే పొద్దున్న కూడా నాకు అంత టైం లేదు, కొంచెం హడావిడిగా పూజ చేసుకున్నాను. అందుకని సరే అని చెప్పి కాసేపు అష్టోత్తరము ఇంకా అండ్ లలిత సహస్రం చదువుకుంటున్నాను.
సంవృత జయదూర సంస్థిత ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండమండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ పురవిందమణిశ్రేణి కెనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ తటికస్థల శోభిత ముఖచంద్రకళాకావ మృగనాడి విశేషక వదనోత్పల మాంగళ్య శ్రీ విరాజిత.
ఫైనల్లీ ఇంకా 20 మందికి మేము వాయనం ఇద్దాం అనుకున్నాం కదా, ఆ 20 మెంబర్స్కి మేమైతే ఇచ్చేసాము, ఇంకా అయిపోయిందనమాట. సో ఇక్కడ వీళ్ళందరూ కూర్చొని కూడా అదే చెప్తున్నారు, నీ యూట్యూబ్ వీడియోస్ అవి చాలా బాగున్నాయి, లైక్ ఎడిటింగ్ కూడా అంతా చాలా బాగుంది అనేసరికి I felt very happy and motivated also.
So ఈ శారీ డీటెయిల్స్కి వస్తే నేను వచ్చేసి ఇది కేఎల్ఎంలో తీసుకున్నాను అనమాట, బెంగళూరులో. సో కేఎల్ఎం ఏంటి అనుకుంటున్నారా శారీ అంటే? సో యాక్చువల్లీ బెంగళూరులో అంటే నార్మల్గా హర్ష ఒకటి పెట్టాలి నాకు, ఒకటి కొనాలి అని చెప్పేసి మేము చాలా తిరిగామన్నమాట. బట్ నాకు మనకు హైదరాబాద్లో కానీ ఇక్కడ మనకు దొరికినన్ని షాపింగ్ మాల్స్ అక్కడ ఉండవన్నమాట. సో కొంచెం హైఫైగా ఉంటాయి ఉంటే, లేకపోతే ఇంకా అలాగే ఉంటాయి. సో సరే అని చెప్పి కేఎల్ఎంకి ర్యాండమ్గా వెళ్ళాను, నాకు ఇది బాగా నచ్చింది. So I can just show you. కుదిరితే నేను ఈ వీడియోలోనే ఎక్కడొక్కడ ఇంక్లూడ్ చేస్తాను, లైక్ కంప్లీట్ నా అవుట్ఫిట్ని. సో చాలా అంటే చాలా బాగుంది. ముఖ్యంగా నాకు light and dark colour combination sari ఇప్పటివరకు లేదనమాట. ఉంటే కంప్లీట్ డార్క్ కలర్, లేకపోతే కంప్లీట్ లైట్ కలర్ ఉంది. సో ఇది వచ్చేసి కొంచెం లైక్ ఇట్లా grey shade and red shade ఉంటుందన్నమాట. యాక్చువల్లీ మీకు అది ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, లైక్ కొంచెం బ్లూయిష్ షేడ్లో కనిపిస్తుంది, but it's not blue, grey and red అనమాట. చాలా అంటే చాలా బాగుంది, very pretty. Hello. So finally అయితే పూజ అయిపోయింది, అందరికీ వాయినాలు ఇవ్వడం అయిపోయింది, ఆల్మోస్ట్ అందరు వచ్చేసారు. సో ఇంకా డ్రెస్ చేంజ్. సో మీకు డౌట్ వచ్చి ఉండాలి, ముందు ఒక హారం వేసుకున్నాను, ఇప్పుడు ఇంకొక హారం వేసుకున్నాను ఏంటి అని చెప్పేసి. సో యాక్చువల్లీ ఫస్ట్ అదే వేసుకున్నాను, నేను పెళ్ళికి కొనుక్కున్నాను అనమాట. సో ఏమైందంటే అది సడన్గా కొంచెం తెగినట్టు అయిందనమాట. ఇంకా అందుకని రిస్క్ ఎందుకని చెప్పి అది తీసేసి ఇంకా వేరే వేసుకున్నాను. ఓకే, సో ఫైనల్లీ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా సక్సెస్ఫుల్గా చాలా బ్రహ్మాండంగా జరిగింది. సో ఫస్ట్ ఇయర్ ఎంత బాగా సక్సెస్ఫుల్గా అయిందో ఈ ఇయర్ కూడా అంతే బాగా అయింది. లైక్ నేను చాలా మంది బ్లెస్సింగ్స్ తీసుకున్నాను and I was very very happy. So Thanks for watching this video. మీకు కూడా అన్ని శుభాలు జరగాలి, అంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video guys. See you in next vlog.